ఉమ్మడి జిల్లా వడ్డెర్ల సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు కుంచపు వడ్డె వెంకటేశ్లు ఆధ్వర్యంలో ముదిగుబ్బ మండల కమిటీ ఎన్నిక. సత్యసాయి జిల్లా ముదిగుబ్బ మండల కేంద్రంలో వడ్డెర్ల సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు కుంచపు వడ్డె వెంకటేశ్లు ఆధ్వర్యంలో మంగళవారం నూతన కమిటీ ఎన్నిక ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వడ్డెర్ల సంఘం రాష్ట్ర మాజీ కార్పొరేషన్ చైర్మన్ దేవల మురళి హాజరయ్యారు. వీరి ఆధ్వర్యంలో నూతన కమిటీ మండల గౌరవ అధ్యక్షుడిగా మంజులా వెంకటేష్, మండల అధ్యక్షుడిగా ఆదినారాయణ, మండల ఉపాధ్యక్షుడిగా ఎం రమణ, ప్రధాన కార్యదర్శిగా శివ, కోశాధికారిగా నరేంద్రాల్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు దేవల్ల మురళి, జిల్లా అధ్యక్షులు కుంచెపు వడ్డె వెంకటేష్లు మాట్లాడుతూ వడ్డెర్లని చైతన్యపరుస్తూ 63 మండలాల కమిటీలు ఏర్పాటు చేస్తూ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వడ్డెర్లకి పెద్దపీట వేయాలని, వడ్డెర కులస్తుల చేతి వృత్తి, కులవృత్తి మీద ఆధారపడి జీవనం సాగిస్తున్న వారందరికీ పనిముట్లు, యంత్రాలు కొనుగోలు 8,870 కోట్లు కేటాయించిన ఘనత నారా చంద్రబాబు నాయుడుదని, మరియు వడ్డెర్ల ఆశాజ్యోతి ముద్దుబిడ్డ స్వాతంత్రం కోసం బ్రిటిష్ వారితో పోరాడి వీరమరణం పొందిన వడ్డె ఓబన్న జయంతిని అధికారికంగా ప్రభుత్వం జరిపే విధంగా కృషి చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ మరియు కూటమి ప్రభుత్వానికి వడ్డెర్ల తరపున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా మన జాతిని ఎస్టీ జాబితాలో చేర్చాలని హామీ ఇచ్చిన కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే వడ్డెర్లకు కొండ క్వారీల లీజులో 30% కేటాయించాలని, కాంట్రాక్టు పనుల్లో 35% ఎంఈడీ లేకుండా కేటాయించాలని, ప్రమాదవశాత్తు పనిచేస్తూ మరణించిన వారికి 25 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లా ఉపాధ్యక్షులు శ్రీనివాసులు, యువజన సంఘం అధ్యక్షులు మంజునాథ్, బుక్కపట్నం మండల అధ్యక్షుడు తిరుపాలు, ముదిగుబ్బ వడ్డెర కులస్తులు సుధాకర్, నగేష్, వెంకటేష్, షీనా, పుష్పలత తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఉమ్మడి జిల్లాలో ముదిగుబ్బ మండలం రాష్ట్ర అధ్యక్షులు ముఖ్య అతిథిగా విచ్చేశాడు. నా ఉమ్మడి జిల్లా అధ్యక్షునిగా నేను ఈరోజు మన ముదిగుబ్బ మండలంలో గౌరవ అధ్యక్షులుగా మన వెంకటేశ్వర గారిని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా మండల అధ్యక్షునిగా ఆదినారాయణ గారిని, కోశాధికారిగా రమణాని, ప్రధాన కార్యదర్శిగా శివాని, మిగతా కార్యవర్గం అతి త్వరలో పెద్ద ఎత్తున వాళ్ళకి బాధ్యత ఉపయోగచెప్పుతున్నాము. ఏదైనా సమస్య ఉంటే మాకు చెప్పండి. మండలం వైజ్ వాళ్ళు బాధ్యత తీసుకొని క్రమశిక్షణగా పనిచేయాలి. ఇప్పుడు ఈ మన ఒక సంఘం అనేది గుర్తింపు ఉంది. అది దృష్టిలో పెట్టుకొని మనం ఏ తప్పు చేయకోకుండా మన వడ్డే సోదరి సోదరీమణులు, మన కుటుంబ సభ్యులని కలుపుకొని ఒక దాటి మీద తెచ్చి మనకు రావాల్సిన హక్కుల కోసం మనం పోరాటం చేస్తాము. ఏ చిన్న సమస్య ఉన్నా మేము ఉంటామని మీరంతా మండల అధ్యక్షుడైనా, గౌరవ అధ్యక్షుడైనా, అన్నగారైనా సీనియరు, అందుకని ఆయనకి చెప్తున్నాము. ఈ బాధ్యత తీసుకున్నందుకు క్రమశిక్షణగా పని చేయాలి. అందుకని వాళ్ళకి ఈరోజు ఆ బాధ్యత ఒప్పచెప్తున్నాను నా బాధ్యతగా.
వచ్చే నిధులన్నీ కూడా చేరవేసేవాళ్ళు. దాని భాగంగానే మళ్ళా తిరిగి నేనే అధ్యక్షుడని లేకుండా నేను రాష్ట్రానికి పోయినా, ఇక్కడ మంచి అధ్యక్షుడు ఉండాలా, గతంలో నేనేదో అందరిని కలుపుకొని ఏ విధంగా ముందుకు పోతున్నానో ఆ విధంగా పోయే వ్యక్తి కావాలని పోయిన నెలలో 1వ తారీఖున మరి 63 మండలాల నుంచి కూడా పిలిపించాం. అయినా వర్షాలు పడుతున్నా కూడా వర్షాలు కూడా లెక్క చేయకుండా చాలామంది దాదాపు ఒక 300 మంది వరకు వచ్చి మరి అధ్యక్షునిగా ఉమ్మడి జిల్లాకు అందరూ అభిప్రాయంతో, అందరూ ఒప్పంతో మరి ఏగ్రహంగా చేతులెత్తే పద్ధతితో మరి చేతులు ఎత్తిచ్చి మరి ఉమ్మడి జిల్లా అధ్యక్షునిగా మీడియా సాక్షిగా కుంచపు వెంకటేష్ గారిని అధ్యక్షుని చేస్తున్నాం, మీరందరూ ఏకగ్రీవంగా ఆమోదిస్తారంటే అందరూ కూడా చేతులెత్తి ఆ రోజు ఆమోదించి ఉమ్మడి జిల్లా అధ్యక్షునిగా వెంకటేష్ని అధ్యక్షుని కొంచెం వెంకటేష్ని అధ్యక్షుని చేశాం. దాని భాగంగా నెల అయింది. నెల తర్వాత మరి ఈరోజు 63 మండలాలలో కూడా అందరి దగ్గర కూడా ఫోన్ నెంబర్లు సేకరిస్తున్నాడు. ఎందుకంటే ఆ ఫోన్ నెంబర్ ఉంటే పలానా మండలంలో నేను ఉన్నా లేకపోయినా నేను రాష్ట్రం అంతా తిరుగుతూ ఉంటా. ఆయన మండలాలకు వెళ్ళి వాళ్ళ బాధల్ని సాధనలు కూడా మరి పంచుకొని మన కులాన్ని డెవలప్మెంట్ చేస్తూ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి రూపాయిని అందజేయడానికి శ్రీకారం చుడుతున్నాడు. దాని భాగంగా ఈరోజు ముదిగుబ్బ మండలంలో ఇక్కడ కూడా మనకు ఒక కమిటీ ఉండాలా. ఈడ కమిటీ ఉంటే ముదుగుబ్బలో చాలామంది కూలికి పోతే కుండగలాలి, రెక్కాడితే డొక్కాడాలి, అటువంటి పరిస్థితిలో జీవనం సాగించే ముదిగుబ్బ మండలం కూడా చైతన్యం చేయాలని ఈరోజు అందరూ పిలిపిస్తే ఆటోమేటిక్గా నిన్న రాత్రి చెప్పాం. రాత్రి చెప్తానే ఇంతమంది వచ్చిన దానికి ఈ ముదిగుబ్బ మండలం వడ్డెర సోదరి సోదరుమణులకు పెద్దలకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ వీళ్ళందరూ అభిప్రాయంతోనే చర్చించాం. రావటమే మేమేదో అధ్యక్షం చేయలే. ఈడ వచ్చిన వాళ్ళంతా కూడా మహిళలు కావచ్చు, ఇక్కడ వచ్చిన వాళ్ళు అందరినీ కూడా మరి రకరకాలుగా వాళ్ళు కూడా అభిప్రాయం చెప్పారు. మనం కూడా భారీ ఎత్తున ఒక మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో కూడా ఎన్నిక చేద్దాం అని కూడా ఈరోజు తాత్కాలికంగా అధ్యక్షుని పెట్టుకుందామని చర్చించి మరి ఇక్కడ చురుగ్గా పనిచేసాడు. అనేక రోజుల్లో ఈ కమిటీకి సిద్ధయ్య అయ్యామలేని పనిచేసిన వెంకటేష్కి గౌరవ అధ్యక్షుడిగా జిల్లా అధ్యక్షులు ఆధ్వర్యంలో ఆయన అధ్యక్షం చేశారు. అదేవిధంగా మరి జిల్లా అధ్యక్షుడి ఆధ్వర్యంలో మరి ఆదినారాయణని ఇంత ముందుగా గతంలో దాదాపు నాకు 4-5 ఏళ్ళ నుంచి కూడా పనిచేశాడు. ఇతన్ని మరి అధ్యక్షునిగా నియమించాం. అదేవిధంగా రమణ గారిని ఉపాధ్యక్షులుగా చేశాం. జనరల్ సెక్రటరీగా ప్రధాన కార్యదర్శిగా శివాని, అదేవిధంగా సోదరుడు నరేంద్రని మరి కోశాధికారి కూడా ఇలా 5 మందిని ఈరోజు జిల్లా అధ్యక్షుని ప్రకటన చేశాం. మరి ఇక్కడ నాతోటి చేయిదోడుగా మరి పనిచేసి దాదాపు 2007 నుంచి మరి సీనా ఆ రోజు నగర ఇక్కడ ముదిగుబ్బ మండల కమిటీ మొట్టమొదటిగా అధ్యక్షుడిని అతనే పెట్టాను. ఆయన తర్వాత ఇంకా కొంతమందిని పెట్టాం. వాళ్ళందరినీ కూడా చేసిన చరిత్ర. మరి ఈరోజు ఈ యొక్క కమిటీ చాలామంది చాలా మాట్లాడినా నేనేమనేది అందరికీ తెలుసు, ఈ సంఘం ఏ విధంగా పనిచేస్తుందని. మేము వచ్చింది కారణం ఏమంటే ప్రభుత్వం ఇచ్చే ప్రతి రూపాయి కూడా మనం ప్రభుత్వం ఇచ్చిందని చెప్పుకోలేకుండా పోతున్నాం. ఈరోజు ఎవరైనా ఒక ముద్ద అన్నం పెడితే, ఒక గ్లాస్ నీళ్ళు ఇస్తే ఆ తల్లి బాగుండాలా, ఆ అమ్మ బాగుండాలని చెప్తున్నాం. మనకు కష్టకాలంలో ఉన్నప్పుడు వడ్డర్లకు ఒక పాలక మండలి ఏర్పాటు చేసింది తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు. ఆ రోజు నన్ను చైర్మన్ చేస్తే ఇక్కడున్న వడ్డర్లంతా కూడా కలిసి నాకు బ్రహ్మాండంగా బ్రహ్మరథం పట్టారు. ఈ రోజు నేను ఈ స్థాయిలో ఉన్నా అంటే దానికి మన కులం. చాలా మంది అంటారు నేను వచ్చింది కులం రుణం తీర్చుకోవడానికి. నాకు వెనకాల నిలబడి నన్ను ఈ స్థాయికి తెచ్చిన నా కులాన్ని నా చివరి బొట్టున్నంత వరకు మర్చిపోకూడదని నేను ఈ రోజు కులాల దగ్గరకు వచ్చి మీరు అందరూ బాగుండాలా, మీరు బాగుండాలా, మీరు బాగుంటే నేను బాగుంటా, కులం బాగుంటుందని ఆ యొక్క ఆలోచనతో ముందుకు పోతున్నాను. కానీ లేకపోతే ముదుగుబ్బలో వచ్చి నేనేదో మండల కన్వీనర్గానో లేకపోతే ఎంపీటీసీగానో జెడ్పీసీగానో సర్పంచ్గా పోటీ చేయడానికి అయితే రాలేదు. కానీ నా కులాన్ని ఉడతా భక్తిగా ఆదుకోవాలని ఇక్కడికి జిల్లా అధ్యక్షులు నేను వచ్చాను. కానీ అంత తప్ప చేయలేదు. ఈ బుక్కపట్నం మండలం ఉన్నది, ఇక్కడ కానీ తిరుపతి కానీ మరి ఇదే సీనా ఉన్నాడు. చాలా మంది మాట్లాడారు. మాట్లాడిన వాళ్ళకి ఇంతకుముందు వెంకటేష్ కూడా చెప్పారు, నేను రాకముందుగా ఎంతో మంది అధ్యక్షులు పనిచేసిన ఒక్క రూపాయి ఆర్థికంగా కానీ ప్రభుత్వం నుంచి కానీ ఎన్నో ప్రభుత్వాలు అయినాయి, ఎంతో మంది ముఖ్యమంత్రులు అయినారు. ఒక్క రూపాయి ఎవరైనా ఇచ్చినారని నేను ఇప్పించినా చెప్పండి, ఇక్కడే ఈ యొక్క ముదిగుబ్బ మండలంలోనే ఆత్మహత్య చేసుకుంటానని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా. నేను వచ్చిన తర్వాత ఈ ముదిగుబ్బ మండలంలో వడ్డల్ని అంచెలంచెలుగా తయారు చేశాను. ఇక్కడ దాదాపు 14 లోన్లు ఇచ్చాం. 14 లోన్లు ఇచ్చినా ఎవరైనా నేను మీరు బాగుండాలని, నేను ఇక్కడ ఉన్నాడు, చీనా ఉన్నాడు, ఎల్ఐసి రామంజీ ఉన్నాడు, ఓల్పతి ఉన్నాడు, మల్లయ్య ఉన్నాడు, అంజీ ఉన్నాడు, చాలా మంది పేర్లు సానవాళ్ళపల్లి వెంకటరాముడు వీళ్ళంతా కూడా ఉన్నారు. వీళ్ళకి అందరికి కూడా ఇదే ఈరోజు నారాయణ స్వామి ఆయన కూడా అధ్యక్షునిగా పెట్టాం, ఉపాధ్యక్షుడిగా ఉన్నాడు. ఆ పిల్లోడికి జేసీబీ 14 లక్షలు ఆ రోజు వెంకటేష్కి ఇవ్వాల్సిన లోను ఇప్పుడు మాట్లాడిన వీడియోలో మాట్లాడిన వ్యక్తి ఇతనికి ఇవ్వకుండా ఆ నారాయణ స్వామికి ఆ రోజు సిఫార్సు చేసిన మర్చిపోయారు వాళ్ళన్నీ కూడా. ఈరోజు అంతా ముదుగుప్పులో దేవల మురళి అంటే ఏమో తెలుసు. అందుకని దయచేసి చెప్తా, వాళ్ళకే వదిలిపెట్టాం. నేను చేసినా లేదు, ఎడొచ్చిన వాళ్ళంతా మీరే చెప్తారు. ఇక్కడ అధ్యక్షుడు మంచోడు, ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు మంచోడు దొరికినాడు. ఇక్కడ మండల అధ్యక్షుడు కానీ, గౌరవ అధ్యక్షుడు కానీ, అదేవిధంగా ఉపాధ్యక్షులు, జిల్లా ఉపాధ్యక్షులు శ్రీనివాసులు కానీ, మిగతా ఉండే సభ్యులు కూడా అందరూ కూడా బాగా పనిచేస్తారు.